తాగుబోతుల గురించి. తాగుబోతుగా మరణించిన ఒక మనిషి తాను తిరిగి పుట్టినప్పుడు తాగడం అనే వ్యసనాన్ని తనతో తెచ్చుకుంటాడు. ఎంత ప్రమాదం, ఎంత విచిత్రం! కనీసం జీవితం ఎండింగ్ వరకు కన్నా ఈ బ్యాడ్ హ్యాబిట్స్, అతిగా ఉండే విపరీత కోరికలు లేకుండా చేసుకోలేకపోతే ఇలాంటి ప్రమాదం అన్నమాట. ఒక మనిషి తాను తిరిగి పుట్టినప్పుడు తాగడం అనే వ్యసనాన్ని తనతో తెచ్చుకుంటాడు. అతని మద్యం మీద ఉన్న కోరికను జయించే వరకు అది అతనితోనే ఉంటుంది. ఇలా సమాజం ఆధ్యాత్మిక ఒప్పుకొని ఏ కోరికైనా అంతే, ఏ కోరిక సమాజం ఆధ్యాత్మిక ఒప్పుకొని ఏ కోరికలు ఉన్న వాళ్ళకైనా ఈ శిక్ష తప్పదు. పసిబిడ్డ ప్రవర్తన విధానం కూడా అతని పూర్వజన్మల నిశ్చిత లక్షణాలను కొన్నింటిని మనకు వెల్లడి చేస్తుంది. కొంతమంది పిల్లలకు విపరీతమైన